ఎందుకని వక్ఫ్ రూల్ ప్రకారం ఏంటంటే, వక్ఫ్ వీళ్ళు చెప్పే మతం లెక్క ప్రకారం మా ముత్తాత టైంలో ఈ భూమిని మా ముత్తాత ఫ్రెండు దట, అది మా ముత్తాత చెప్పాడు ఈ భూమిని వక్ఫ్ కింద ఇద్దామని అనుకున్నారట ఆయన అని.
హుహు. హ్మ్. అనుకున్నారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్తే మా ముత్తాత మా తాతకి చెబితే, మా తాత మా నాన్నకి చెబితే నేను విన్నాను అని చెప్తే దాని ప్రకారం ఇచ్చేది.
హ్మ్. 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 హ్మ్.
అదే అక్కడ గొడవ, దానివల్ల వచ్చిన గొడవ అది.
హ్మ్.
దాన్ని అడ్డుపెట్టి ఎవరైతే ముస్లిం డామినేటెడ్ ప్రజాప్రతినిధులు చాలా చోట్ల భూములు కొల్లగొట్టారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వక్ఫ్ భూమి నిజంగా ముస్లింలకు ప్రయోజనకరంగా ఉందా?
హ్మ్.
హిందువుల దేవాదాయ శాఖ భూములు ఎట్లా దోచుకుంటున్నారు, అలాగే రెవెన్యూ భూములు ఎట్లా అమ్మేసుకుంటున్నారో, కార్పొరేషన్ల భూములు ఎలా మింగేస్తున్నారో, వక్ఫ్ది అట్లాగే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా ఈ వక్ఫ్ అయినా దేవాదాయ శాఖ భూముల యొక్క ఉద్దేశాలు ఏంటి?
హ్మ్.
తాత ఇవాళ నేను ఉన్నాను, నాకు ఇవాళ ఓపిక ఉంది, దేవుడి గుడికి వెళ్తున్నాను రోజు.
హ్మ్.
సాధారణంగా మన వయసు పరంగా లెక్కేసుకుంటే చిన్నతనంలో మనకి గుడికి వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, భక్తి అది ప్రసాదం భక్తి ఆ టైంలో ఓ రకంగా చెప్పాలి.
అవును. ఆ! హ్మ్. హ్మ్.
యుక్త వయసులో వచ్చేటప్పటికి అప్పుడు మనం ఆ పెళ్ళిళ్ళు, పేరంటాలు ఈ కారణంగా ఆలయాలు ఈ వ్యవహారం ఆలోచిస్తుంటాం.
హ్మ్.
అదేమి నిరంతరం ఆ వాటి మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, మన భవిష్యత్తు జీవితం మీద కాన్సన్ట్రేషన్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్య వయస్కుల ఈ పిల్లల పెళ్ళిళ్ళు అయినప్పటి నుంచి ఒక రకమైనటువంటి, అంటే అప్పటికి తరాలు చూసేసి ఉంటాం కదా మన, ఇది పిల్లలు, పెళ్ళాం, భార్య, బిడ్డలు, భర్త, ఈ వ్యవహారాలని చూసేసి ఉంటాం కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఇక సున్నితత్వం పెరుగుతుంది, చేదస్తం పెరుగుతుంది, రెండు రకాలు ఉంటాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు అప్పటిదాకా నేను బాగా చూసుకున్నాను నా బిడ్డలకి, తీరా చూస్తే ఆ బిడ్డ నాకు అన్నం పెట్టే ఉద్దేశం కూడా లేదు.
హ్మ్.
రోజు ఇప్పుడు ఏమనుకుంటారు, నేను నా బిడ్డకి 3 పూట్ల అన్నం పెట్టాగా, పుస్తకాలు కొని పెట్టా కదా, బట్టలు కొని పెట్టా కదా, నా భార్యకి లోటు లేకుండా చూసా కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ వచ్చేటప్పటికి నాకు వయసు మధ్య వయస్కులు అయిపోయి ముసలితనం వచ్చేటప్పటికి పొద్దున పూట అంత టిఫిను, అంత కాఫీ పోయడం, మధ్యాహ్నం రాత్రి అంత కరెక్ట్గా నా బాగోగులు చూసుకోవాలి అని నేను కోరుకుంటే, నేను ఆ బాగోగులు చూడబట్టే వాళ్ళు ఎదిగారు కదా.
హ్మ్.
వాళ్ళు.